హాయ్. మనిషికి రెండు చెవులు ఉన్నాయి. రెండు చెవులు ఒకే మాటను వింటాయి. రెండు కళ్ళు ఉన్నాయి. రెండు కళ్ళు ఒకే దృశ్యాన్ని చూస్తాయి. రెండు నాసికలు ఉన్నాయి. రెండు నాసికలు ఒకే వాసనను పీలుస్తాయి. నాలుక ఉండేది ఒక్కటే. నీ తస్సా చెక్క ఈ నాలుక ఎన్ని మాట్లాడుతుందో తెలుసా? ఎన్ని విధాలు మాట్లాడుతుందో తెలుసా? నీ దగ్గర నీ మాట మాట్లాడుతుంది, నా దగ్గర నా మాట మాట్లాడుతుంది. ఈరోజు నువ్వు మంచోడివి, రేపు నేను చెడ్డోడిని కదా. ఏంటో మరి జనాలకు అర్థం కాదు. ఈరోజు నిన్ను తిడతారు, రేపు నీతో తిరిగితే నిన్నేమనాలి, నన్నేమనాలి? నేను నిన్ను తిట్టాననుకో, నువ్వు వెదవా, నువ్వు పనికిరావు, నువ్వు అది ఇది అని నేను నిన్ను తిడతా. రేపు మళ్ళీ నేను నీతో తిరిగితే నేను వెదవను కదా, నేను పనికి మాలినోడిని కదా కదా. మరి ఎందుకలా? చూసే జనాలు అదే కదా అనుకుంటారు కదా. మనకు మనిషి అవసరం ఎంతో. ఈరోజు తిడతాం కదా, రేపు ఎందుకంటాం? ఆలోచించాలి కదా. ఏందో మరి జనాలు అర్థం కాము. మనుషులే అంతేనేమో, అవసరాన్ని బట్టి ఊసరవెల్లి రంగులు మారుస్తుంది కదా, మనుషులను కూడా అలా మారుస్తున్నాము. ఊసరవిల్లే పాపం భయపడుతుందేమో మనల్ని చూస్తే, ఏంటబ్బా మనుషులు ఇలా మారిపోయారా, నేనే మేలుగా ఉంది, సందర్భాన్ని బట్టి అన్నా నేను కలర్ మారుస్తా, వీళ్ళు మనిషిని మనిషిని చూడంగానే మార్చేస్తున్నారు అని చెప్పేసి కదా. చాలా ఇదిగా తయారైపోతున్నారు. ఏం చేద్దాం, కాలం అలా ఉంది, ఎవ్వరు ఏం చేయలేం. మన చేతుల్లో ఏముంటుంది, చూస్తూ వింటూ నవ్వుతూ ఆనందపడుతూ ఉండాలి అంతే. దుష్టులకు దూరంగా ఉండాలి. మా నాన్న ఎప్పుడూ చెప్పేవాడు, దుష్టులకు దూరంగా ఉండాలి, చెడు అని తెలిసిన తర్వాత దాన్ని ముట్టుకోవడానికి ట్రై చేయకూడదని. కానీ వాళ్ళు కూడా సందర్భాన్ని బట్టి అలాగే అంటారేమో, అంతే పాపం. వాళ్ళు మాత్రం ఏం చేయగలుగుతారు, అంతే కదా. Okay bye. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. నచ్చలేదంటే ఏం నచ్చలేదో కామెంట్ చేయండి. Bye bye. Okay bye.